ఎక్కు బిట్టు, ఏం కాదు ఎక్కు.
ఎక్కు.
హలో అండి, చూడండి బిట్టు టాఫీ ఎట్లా కొట్టుకుంటారో చూపిస్తా.
ఎక్కు.
ఎక్కు, పైకి ఎక్కు.
దా.
ఎంకరేజ్ చేస్తున్నాం. కమాన్ బిట్టు, కమాన్ కమాన్, ఎక్కు ఎక్కు, కమాన్.
ఎక్కు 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 ఎక్కు. నేను పోతే కానీ రాదు.
టాఫీ ఎక్కని రాదు బిడ్డ. ఆ?
నేను పోతే కానీ రాదు.
టాఫీ ఎక్కు
నన్ను తీయకు.
ఎక్కు ఎక్కు
ఏంది? దా. దా.
ఎక్కురా, ఎక్కు ఎక్కురా.
బొక్క బొక్క దా, బొక్కిస్తాను.
బెదిరిస్తాండు.
ఎక్కు నువ్వు.
అగో టాఫీ బొక్క చూస్తాను.
బిట్టు ఎక్కు.
బొక్క నీకు కావాలా టాఫీకి కావాలా? ఏందిరా గొడవ?
ఎక్క రావట్లేవా? ఎక్కు బిట్టుదా, నేనున్నారా? బొక్కిస్తా. ఎక్కు.
ఎక్కు బిట్టు,
ఎక్కు ఎక్కు.
ఎక్కురా. పాపం టోనీ గారికి అసలే బాగాలేదు, వాని చుట్టూ చేరిర్రు. ఎక్కురా నాయన ఎక్కు.
ఎక్కు. Jump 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 jump.
వాడి తోక చూడు లేసి ఎట్ట తిరుగుతుందా, వీడేమో ఊపుతాండు.
దా బొక్కిస్తా. దా అటు అటు ఎక్కు ఎక్కు ఎక్కినాక ఇస్తా. అబ్బో మీదేం
ఇయ్యకమ్మా, చూస్తాండు నాకేది బొక్క, వీడు కూడా నాకేది బొక్క.
టోనీ గారు పొద్దున ఇచ్చిన.
బా ఎంత ఓపిక వచ్చిందో బొక్క అంటే.
ఎక్కు ఇస్తా. ఎక్కు ఎక్కు పైకి ఎక్కు, బొక్కిస్తా.
ఎక్కు నానా, ఎక్కి తీస్తుంది.
ఎక్కు బొక్కిస్తా.
ఇదే పంచాయతీ 24 గంటలు. ఒరేయ్ టాఫీ అద్దంలో చూసుకొని వడతాను. చూడండి ఎట్లా చూస్తున్నాడు అద్దంలో అందగాడు. అద్దంలో చూసుకొని బౌ బౌ అంటున్నాడు.
నన్ను ఎత్తుక్కుంటాడు.
ఏయ్
నన్ను ఎత్తుక్కుంటాడు.
నిన్ను ఎత్తుక్కుంటాడా మమ్మీ? ఏదలే. అరే మాకు అలసట వస్తుందిరా, మీకు రావట్లేదేందిరా? ఎక్కనిరా టాఫీ, పడుకుంటాడు కదా వాడేమన్నా అంటాండా చెప్పు నిన్ను. టాఫీ పాపం రిక్వెస్ట్ చేస్తున్నాడు రా నిన్ను, ఎక్కుతా బ్రో ప్లీజ్ బ్రో. ఓ పిచ్చిమాలో చీట దగ్గర ఉన్నావు బిట్టు కరుస్తుంది. అగో అక్కడ చుక్కు లైన్ చేస్తుంది మమ్మీని.
దా ఎక్కు ఎక్కు బ్రో ఎక్కు. వెరీ గుడ్, ఎక్కాలా ఎక్కాలే.
ఉండాలిరా.
ఉన్నదిరా, ఎక్కురా ఎక్కు. నెట్టాలా? పో పో పైకి ఎక్కు, ఎక్కురా బాబు. ఇంత పుష్ చేయాలి. ఇక పడుకోండి. అయిపోయి అయిపోయి అయిపోయింది. కేల్ ఖతం, దుకాన్ బంద్. మొత్తానికి చుక్కు బకరా అయింది కిందకి దిగి. ఇప్పుడు ఎక్కదు ఓ పట్టాన.
ఎక్కు ఎక్కమ్మా.
ఎక్కు చుక్కు ఎక్కు.
కూర్చోబోతు.
టాఫీ టాఫీ బిస్కెట్ అయినోలే.
ఈ ముచ్చ దుప్పటి తీసుకో.
టాయిలెట్ పోసిందా మళ్ళా?
ఓ దుప్పటి తెచ్చి ఇంటి ముందు బీరువాలో ఉన్నాయి.
ఎందుకురా ఫిట్స్ రాలే కదరా చుక్కు, ఎందుకు పోసినవురా టాయిలెట్? వీళ్ళ భయానికే పోసినట్టుంది. వీళ్ళ అరుపులు ఏమన్నా అరుపులా? రేయ్ ఒరేయ్ సోది, ఆ? ఆ? ఓరే ఓరే పిచ్చోడా మెంటలోడా పడుకోపా. వాడింత సందిచ్చినప్పుడు పడుకోకుండా వచ్చి వాని మీద పడతాడేంది బిట్టుగాడు.
ఈ ఉచ్చల దుప్పటి
బాబు టాఫీ పెద్ద రాయి పెట్టింది, లడ్డు పెట్టింది నోట్లో, పడుకో. ఈజీగా మోసపోయింది టాఫీ గాడు. బొక్కిస్తాడంటే బొక్క అంటే తిరుగుతావారా బొక్క?
ఎక్కు.
టాఫీగో
ఇదే చుక్కులు.
చుక్కు పైకి ఎక్కవా? వేసినావు ఇంకో దుప్పటి అయిపోయినావు.
లేవు దుప్పట్లు అన్ని బయట బీరువాలో.
పో పడుకోపో.
బయట బీరువాలో.
Thank you toffee, thank you.
బొక్కిస్తా పడుకో.
పడుకో, తర్వాత ఇస్తుంది లేచినాక పడుకో. బిట్టుగాడు అయోమయం జగన్నాథం.
ఎక్కువ చుక్కు.
టోనీగాడు డల్ అయిపోయిండు. సరే బబ్బు వెరీ గుడ్.
అన్నం తిన్నాడా?
చుక్క ఎక్కు బేటా, చుక్క ఎక్కు.
టోనీ తిన్నదా? అన్నం తిన్నదా?
తిన్నది. ఓకే అండి, బాయ్. ఇదే సతాయింపు ఊరికే ఈ పిల్లలది.
ఇలా నా మీద పెట్టు.
సో ఫైనల్గా ఇక సెటిల్ అయిపోయినారు. So thank you so much for watching. Subscribe చేసుకోండి. Thank you.